1985 ఆగస్టు 12న జపాన్లో Japan Airlines 123 ప్రయాణికులతో ఫ్లైట్ ప్రపంచంలోని అతిపెద్ద ఎయిర్ ట్రాజెడీలా మారింది. టోక్యో నుంచి ఒసాకాకి వెళుతున్న జాల్ 123 బోయింగ్ 747, 524 మంది ప్రయాణికులు. సురక్షితంగా ప్రారంభమైంది ప్రయాణం. 15 నిమిషాలు బయలుదేరిన తరువాత పేలిన ప్రెషర్ డిఫరెన్షియల్ కంపార్ట్మెంట్, హైడ్రోలిక్ సిస్టంలు మాయమైపోయాయి. పైలట్ మరియు కోపైలట్ విరామం లేకుండా యత్నించగా విమానం నియంత్రణలో కట్టుబడలేదు. 6 గంటల పాటు గాలిలో తేలిపోయి చివరికి గన్మా ప్రీఫెక్చర్ అడవుల్లో పడ్డది. 524 మంది ప్రయాణికుల్లో 520 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనను వరల్డ్స్ డెడ్లియెస్ట్ సింగిల్ ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్గా గుర్తించారు. ఎందుకు ఈ భయంకరమైన మెకానికల్ ఫెయిల్యూర్ జరిగింది? దీని వెనుక మిస్టరీ ఇంకా మిగిలి ఉంది. భయంకరమైన తప్పిదాల జ్ఞాపకంగా ప్రపంచ విమానయాన చరిత్రలో ఒక శాపంగా నిలిచింది. ఇలాంటి రహస్య సంఘటనలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి రహస్యమైన ద్వారం, డోర్ ఆఫ్ మిస్టరీ.